హాయ్ వ్యూవర్స్ అందరికీ నమస్కారం. వేప చెట్టుని మరియు రావి చెట్టుని పూజిస్తే ఎంత మంచిదని అనుకుంటున్నారు? అయితే నిజంగా వాటిని పూజించడం వలన అసలు ఏం జరుగుతుంది? నిజంగా వీటి వలన మనకి ఏమైనా లాభాలు కలుగుతాయా? ఇలా అనేక విషయాల గురించి ఈ వీడియోలో తెలుసుకుందాం. అంతకన్నా ముందు వీడియోకి ఒక లైక్ కొట్టి మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని మాకు సపోర్ట్ చేయండి. రావి చెట్టు ప్రకృతిలో భవనాల్లో వృక్షాల్లో ఒకటి. పురాణాల్లో ఈ మహావృక్షం గురించి ప్రస్తావన ఉంది. స్వరూపంగా పూజిస్తారు స్వరూపంగా పూజిస్తారు భావించి ఈ వృక్షాన్ని పూజించడం వలన పుణ్యఫలం కలగడమే కాకుండా పాపాలు నాశనం అవుతాయి. నారాయణుడు ఆకుపై హరి రావి పండ్లను సర్వే దేవతలు నివసిస్తారు. ఎవరు పూజిస్తారు వారి లక్ష్మీదేవి అనుగ్రహం తప్పక లభిస్తుంది. శనివారం లేదా మంగళవారం రోజున రావి చెట్టు పాలు నీళ్లను బెల్లం కలిపి రావి చెట్టు మొదట్లో పెడితే ప్రార్థన చేయాలి. ఇలా చేస్తే ఆర్థిక సమస్యలు దూరం అవుతాయి. అలాగే మీరు చేసిన ప్రతి పని విజయవంతంగా పూర్తి అయ్యి ధన లాభం సంపాదిస్తారు. సంపాదకులకు లోటు ఉండదు. రావి చెట్టుని పూజ చేస్తే రావి చెట్టు చుట్టూ ప్రదక్షిణలు చేయడం వల్ల తన సౌభాగ్యం, వివాహ గడియలు దగ్గర పడతాయి. రావి ఆకుల్లో దేవతలు నివసిస్తారని రావి ఆకులో దేవతలు నివసిస్తారు కాబట్టి ఏదైనా శుభ సమయంలో మీరు పర్సులో రావి ఆకును పెట్టుకోండి. ఇలా చేయడం ద్వారా మీ పర్సు ఎప్పటికీ ఖాళీ ఉండదు. రావి చెట్టు ఆకును తీసుకువచ్చి దానిపై మట్టి ప్రమిదను ఉంచి నువ్వుల నూనెతో పూజ గదిలో దీపం వెలిగిస్తే పూర్వజన్మల పాపాలు తొలగిపోతాయని, అలాగే మీ ఇంట్లో పేదరికం తొలగిపోతుంది. ధనవంతులుగా మారాలంటే ఒక రాగి చెంబులో గంగాజలాన్ని పోసి అందులో రావి ఆకులను వేసి ఈ పూజ గదిలో ఉంచి పూజించాలి. ఇలా చేస్తే మీ కష్టాలన్నీ వెంటనే తొలగిపోతాయి. మంచి రోజులు రావడానికి సం సూచించబడంగా ఉంటుంది. రావి చెట్టు విష్ణు స్వరూపం, వేప చెట్టు లక్ష్మీ స్వరూపంగా భావించి ప్రదక్షిణలు చేస్తారు. అలానే ఈ వృక్షాల్లోనూ పూజించడం వలన దాంపత్య దోషాలు తొలగిపోతాయి. భార్యాభర్తల కాపురాలు అన్యోన్యంగా సాగుతుందని పండితులు వాళ్ళు అంటున్న జీవితం కంటే సుఖ సంతోషాలతో జీవిస్తారని అంటున్నారు. ఈ చెట్టులో నారాయణ స్వరూపమే అని శాస్త్రాలు కూడా చెబుతున్నాయి. రావి చెట్టు నీడలో నిలబడితే శని దోషం తొలగిపోతుంది, తొలగించుకోగలదు అనడంలో ఎలాంటి సందేహము లేదు. పాపాలు, దోషాలు, పూర్వజన్మల కర్మాలు తొలగాలంటే మాత్రం రావి చెట్టును పూజించవలసిందే మీరు. అలాగే మీకు ఉన్న ఆర్థిక సమస్యలు అన్నీ కూడా తొలగిపోయే నీకు సకల ఐశ్వర్యాలు కలగాలి అంటే ఈ విధంగా చేసి సకల సిరి సంపదలు వస్తాయి అని పండితులు చెబుతున్నారు. పుట్టిన వారి వారాన్ని బట్టి రావి ఆకు మీద దీపం వెలిగిస్తే మీ జీవితంలో ఉండే కష్టాలన్నీ తొలగిపోయి సుఖ సంతోషాలతో ఘన లాభాలతో జీవిస్తారు జ్యోతిష్య పండితులు అంటున్నారు. సోమవారం పుట్టిన వారు మూడు రావి ఆకుల మీద నువ్వుల నూనెతో దీపం వెలిగిస్తే మంచి మంగళకరమ. మంగళవారం నాడు పుట్టినవారు రెండు ఆకుల మీద దీపం వెలిగించాలి. బుధవారం పుట్టినవారు మూడు ఆకుల మీద దీపం వెలిగించాలి. గురువారం పుట్టినవారు ఐదు ఆకుల మీద దీపాలు వెలిగించాలి. శుక్రవారం పుట్టినవారు ఆరు ఆకుల మీద దీపాలు వెలిగించాలి. శనివారం పుట్టినవారు తొమ్మిది ఆకుల మీద దీపాలు వెలిగించాలి. ఆదివారం పుట్టినవారు పన్నెండు రావి ఆకుల మీద దీపాలను వెలిగించాలి. ఇలా పదకొండు రావి చెట్టు ఆకులను తీసుకొని వాటిని శుభ్రం చేసి గంధం శ్రీరామ అని పేరు రాసి వాటిని మామూలు తయారు చేసి హనుమంతుని మెడలో వేయండి. ఇలా చేయడం వలన మీకు డబ్బు సంబంధిత సమస్యల నుంచి విముక్తి లభిస్తుంది.
మీకు డబ్బు.
శనివారం రోజున రావి చెట్టుకు నీటిని సమర్పిస్తే లక్ష్మీదేవి అనుగ్రహం లభిస్తుందని నమ్మకం. ఈరోజు రావి చెట్టు కింద దీపం వెలిగిస్తే ముక్కోటి దేవతల ఆశీర్వాదం పొందవచ్చని శాస్త్ర ధృవీకరణలో కూడా రావి చెట్టును ఇలా అద్భుతంగా పరిగణిస్తారు. రావి చెట్టు ఆక్సిజన్ నుండి విడుదల చేస్తుంది. మానవులకు అవసరమైన ఆక్సిజన్ను రావి చెట్టు అత్యధికంగా రిలీజ్ చేస్తుంది. హిందూ మత విశ్వాసం ప్రకారం ఒక వ్యక్తి ఆరోగ్యం బాగాలేకపోతే రావి చెట్టు చుట్టూ నూట ఎనిమిది ప్రదక్షిణాలు చేయడం వల్ల అనారోగ్య సమస్యలు అన్నీ తొలగిపోతాయి, ఆరోగ్యంగా ఉంటాడు అని పెరిగే అశుభం పరిగణిస్తారు. ఎందుకంటే ఇది ఈ దేని కాబట్టి మీరు సమీపంలో ఉన్న రావి చెట్టు ఉంటే వెంటనే తీసేయండి. ఎవరైతే జాతకంలోనైనా దోషాలు ఉంటే రావి చెట్టును వెంటనే తొలగిపోవాలంటే ప్రతి నెల అమావాస్య రోజున రావి చెట్టుకు ఏడు సార్లు ప్రదక్షిణలు చేసి మీ జాతకంలో ఉన్న దోషాలు పోతాయి. ఆదివారం నాడు రావి చెట్టును పూజించడం దోషంగా పరిగణించబడుతుంది. ఆదివారం రోజున రావి చెట్టును అస్సలు తాకకూడదు. హిందూ విశ్వాసం ప్రకారం దరిద్ర దేవతలు ఆదివారం రోజున రావి చెట్టులు నివసిస్తూ అరని నమ్మకం కనుక ఆదివారం రోజున రావి చెట్టును పూజిస్తే ఆ మనిషి జీవితంలో దరిద్రాలు చిక్కుకుంటాయి. ఎల్లప్పుడూ ఆర్థిక ఇబ్బందులతో సతమతమవుతూ ఉంటాడు. ఇంట్లో రావి చెట్టు పదే పదే పెరగడం వల్ల కుటుంబంలో కలవర భేదాలు మొదలవుతాయి. ఇది ధన నష్టాన్ని, వైఫల్యాన్ని కలిగిస్తుంది. శాస్త్రాల ప్రకారం విష్ణు రావి మూలంలో ఉంటాడు. అటువంటి పరిస్థితుల్లో రావి చెట్టును పెకిలించడం అంటే విష్ణువు ఇంటి నుండి బయటకు పంపడం. కాబట్టి పెళ్లి కాని అమ్మాయి చేత రావి చెట్టును తీపించి వేరే ప్రదేశంలో నాటండి. అటువంటి పరిస్థితుల్లో చెట్టు పెరిగే కొద్దీ మీ అనంతరం శ్రేయస్సు పెరుగుతుంది. రావి చెట్టు అత్యధిక పవిత్రమైన చెట్టు గనుక ఈ ఈ చెట్టుని నరకాలంటే కూడా కొన్ని నియమాలు ఉన్నాయి. ఈ నియమాలు ప్రతి ఒక్కరూ కూడా పాటించాలి. రాగి చెట్టు అంటే ఆంజనేయ స్వామి గుడిలో రాగి చెట్టు అనేది కనీసంగా ఉంటుంది. కాబట్టి రాగి చెట్టును ప్ర ప్రతి దేవాలయాల్లో కూడా ఉంటుంది. కనుక ఇలాంటి రావి చెట్టు మన ఇండ్లల్లో మొలిస్తే తీసేయకూడని కొన్ని నియమాలు కూడా ఉంటాయి. గుడిలో రావి చెట్టు కూడా పూజ చేస్తాం కాబట్టి రావి చెట్టు తీసేయాలంటే కొన్ని నియమాలు. చెట్టును నరికే ముందు విష్ణువుని ప్రార్థించి క్షమాపణ చెప్పాలని పెద్దలు చెబుతూ ఉంటారు. ఈ వీడియో కనుక నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, అలాగే మా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. మీ అందరికీ ధన్యవాదాలు.